ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కూడా గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలా ఉందనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలో శని సంచారం జరుగుతుంది. శనితో పాటు శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే షష్టమంలో కుజుడు కూడా వక్రించి సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. అలాగే దశమంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. లాభంలో రవి సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి జనవరి 4వ తేదీన 2025వ సంవత్సరం జనవరి 4వ తేదీన బుధుడు లాభస్థానంలోకి వస్తున్నాడు. అంటే ధనుసు రాశిలోకి వస్తున్నాడు. అంటే ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానమైన గ్రహాలు రవి, బుధుడు. 4వ తేదీ నుంచి బుధుడు వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలని ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే జన్మరాశిలో శుక్రుడు కూడా శనితో కలిసి ఉన్నాడు కాబట్టి, అలాగే రాహు కూడా మంచి శుభ ఫలితాలను ఇచ్చే స్థితిలోనే ఉన్నాడు కాబట్టి ప్రధానంగా 4 గ్రహాలు ఈ కుంభరాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి 4వ తేదీ తర్వాత నుంచి విద్యార్థులకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి వాళ్ళకి విద్యలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. విద్యలో మంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు చేపట్టిన వ్యాపారాలన్నీ కూడా మంచి విజయపదంలో నడుస్తాయి. ఆదాయం కూడా బాగా బ్రహ్మాండంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే లాభస్థానంలో రవి సంచారం వల్ల ఉద్యోగాలు లేని వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. రుణాలు కానీ, అనుమతులు కానీ, ఇతరత్రా కానీ ఏదైనా సరే కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం, ప్రభుత్వ సంబంధమైన కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకి, వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా ఆ ఉద్యోగాల ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి ధనపరంగా ఈ ఈ ఈ కాలంలో అస్సలు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా కూడా అటు శుక్రుడు కానీ ఇటు రాహువు కానీ మంచి ధనాన్ని ఇస్తాడు. అలాగే రవి కూడా లాభస్థానంలో ఉండి ఆయన మీకు ధనాన్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే బుధుడు కూడా లాభస్థానంలో ఉండి ఖచ్చితంగా కూడా 4వ తేదీ నుంచి బుధుడు కూడా మీకు లాభస్థానంలో రావటం వల్ల వ్యాపారపరంగా కూడా మంచి అభివృద్ధి సాధించడానికి, మంచి ఆదాయం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి జనవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి మరి చాలా వరకు కూడా 4వ తేదీ 5వ తేదీ ఈ రాశికి చెందిన జాతకులకి 4వ తేదీ ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా 4వ తేదీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి 5వ తేదీ ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. చేస్తున్న పనులన్నీ కూడా ఒక క్రమమైన పద్ధతిలో మీకు అనువుగా మీరు మార్చుకుంటారు. పరిస్థితులను అనువుగా మార్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఆత్మవిశ్వాసం కూడా మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 3వ తేదీ మధ్యాహ్నం నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలం ఉంటుంది. అంటే 3వ తేదీ మధ్యాహ్నం నుంచి 4వ తేదీ కంప్లీట్గా 4వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. అలాగే మధ్యాహ్నం 3వ తేదీ అంటే 5వ తేదీ మధ్యాహ్నం 3వ తేదీ వరకు, అంటే 3వ తేదీ మధ్యాహ్నం నుంచి 5వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బ్రహ్మాండమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. చేస్తున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల వీళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది, చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తిరిగి మళ్ళీ 7వ తేదీ సాయంత్రం అంటే 7 గంటల నుంచి తిరిగి 7వ తేదీ సాయంత్రం 7 గంటల నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 9వ తేదీ రాత్రి వరకు కూడా ఈ రాశి వాళ్ళకి తిరిగి ఉండదు. ఖచ్చితంగా స్నేహితుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, ఆదాయం బాగుంటుంది. అలాగే ఆదాయం బాగుంటుంది, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, అంతా కూడా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. దానివల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి, విజయవంతంగా మీరు అమలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా అత్యంత సాహసోపేతంగా, ధైర్యంగా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆయా రోజుల్లో అంటే ఆయా రోజులు అంటే మరి ఈ రాశి ఆయా రోజులంటే 7వ తేదీ రాత్రి 7 గంటల తర్వాత నుంచి, అలాగే 9వ తేదీ రాత్రి 9 గంటల వరకు కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక 10వ తేదీని మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం కుటుంబ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహన సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా వీరు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ 10 రోజుల కాలంలో ఆదాయానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం సమృద్ధిగా మీకు చేతికంతుంది. ఈ ఆదాయం సమృద్ధిగా మీకు చేతికంటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల అమోఘమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.